సంతోషంగా ఉంది. అందులో నటించినందుకు కాదు, నన్ను ఆ వేషం వేయమని అడిగినప్పుడు నాకు వెయ్యాలని అనిపించింది, కానీ నా వైఫ్ అభ్యంతరం పెట్టింది. నేను ఆఖరి దశలో ఉన్నాను, మీరు ఈ షూటింగ్కి వెళ్ళడం అది ఇది కుదరదు, బాగుండదు, మీరు వెళ్ళొద్దు అని. అప్పుడు నాగార్జునతో చెప్పి, మా అమ్మాయితో చెప్పి కన్విన్స్ చేయమని వాళ్ళ రాయబారం పంపించారు. నాకైతే పని చేయాలి. ఎందుచేతనంటే ఒకవేళ ఇదే ఆఖరి పిక్చర్ నువ్వు ఒప్పుకుంటే మంచిది, ఇవి ఒప్పిస్తా. ఈ వేషం వేయడానికి కొంచెం ఆలోచించాను ముందే. కారణం ఏంటంటే ఈ గడ్డం పెట్టుకుని పెట్టుకోవడానికి రెండు గంటలు పడుతుంది. మళ్ళా భోజనం చేస్తే ఇవంతా నోరు అటు అని ఇటు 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 అని ఈ వెంట్రుకలు ఊడిపోయి మళ్ళీ రిపేర్ చేయాల్సి వస్తుంది, దాంతో ఇబ్బంది వస్తుంది. అంటే ప్రొద్దున్న ఏదో ఇడ్లీ తిని బయటికి షూటింగ్కి వెళితే సాయంకాలం ఏడు గంటల వరకు ఏమీ లేకుండానే ఉండాలి. దానికే నేను యాక్ట్ చేసినందుకు కాదు, ఆయన నాకు డబ్బులు ఇచ్చే తిండి తినకుండా ఉన్నందుకు. అది అవస్థ నేను రామదాసులో పడ్డాను కాబట్టి ఈ అవస్థ ఇక్కడ మరి ఎక్కువ రోజులు కదా. ఏదో నేను బాగా యాక్ట్ చేశాను అంటారు, కానీ నేను యాక్ట్ చేశాను నేను అనుకోవడం లేదు. ఇందులో అసలు యాక్టింగ్ చేసే పాత్రను సృష్టించేవాడు యాక్ట్ చేయడు. మరి రాముడు యాక్ట్ చేయాలి కాబట్టి వాడి వాల్మీకి పాత్రలన్నీ యాక్ట్ చేయాలి కాబట్టి వాళ్ళు యాక్ట్ చేయాలి, కానీ వాల్మీకి ఎక్కడ యాక్ట్ చేస్తా కూర్చుంటాడు? అందుకని యాక్ట్ చేసి పెద్ద డ్రమటైజేషను అవన్నీ ఏమీ వాల్మీకి పాత్రలో ఉండవు.
ఇంకేముంది,
నిండుతనం ఇవ్వడానికి రమణని బాపుని పిలిచి అడిగాను నేను, ఈ వేషం నన్ను వేయమంటారా అని.
అలవాటు అయిపోయిందిలే. ఆగు ఆగు.
మీకు లాభిస్తుందని కాదు, మాకు నిండుతనం వస్తుంది కాబట్టి మీరు వేయండి అన్నారు. వాళ్ళు పిలిచి అడిగిన తర్వాతే నేను ఒప్పుకున్నాను. అయితే ఏమైనా నేను చెడగొట్టలేదు, అంతవరకు నాకు తెలుసు. గొప్పగా నేనేమి నటించలేదని కూడా నాకు తెలుసు. నటించడానికి అవకాశం లేదు కదా నటించడానికి. కాకపోతే ఈ పిక్చర్ తీసేటప్పుడు మీరు ఎందుకు ఈ పిక్చర్ తీస్తున్నారని ఈ సాయిబాబా సాయిబాబా గారిని అడిగినప్పుడు నాకు పరిచయం లేదు. చాలా చక్కటి సమాధానం చెప్పారు. ఇటువంటి దెయ్యాలను నేను రామభక్తుణ్ణి, అనేక అనేక చోట్ల అనేక రకాలుగా వ్యాపారం చేస్తున్నాను, డబ్బులు వస్తున్నాయి, కొన్నిట్లో డబ్బులు పోతున్నాయి. అందుచేత ఒకవేళ ఏదైనా పోతే రాముడే ఇస్తాడు నాకు అనేంత ధైర్యంతో చెప్పారు. అభిరుచితో తీయాలని బాపు రమణకి నేను అప్పచెప్పాను, అంతే అన్నారు. నాకు ఒకడు భానుమతి గారు గుర్తొచ్చారు.
భానుమతి గారిని విప్రనారాయణ తీసేటప్పుడు, లైలామజ్ను తీసేటప్పుడు అప్పటి పెద్దలు, అప్పటి పరిచయ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు, ఆమె గారు నాకంటే పదమూడు రోజులు పెద్దది కాబట్టి నీకు నాగేశ్వరరావు తమ్ముళ్ళలాగా ఉంటాడు, మరి బాగుండదు, నువ్వు చేయొద్దు, అతనితో ఆ పిక్చర్ తీయొద్దని అడ్వైస్ చేశారు. యాజ్ ఎ గుడ్ ఫ్రెండ్స్ వారు నాకు ఆప్తులే. అయితే ఆవిడేమందంటే, వీళ్ళిద్దరూ అనేక సార్లు కలవరు, ఈ అమ్మాయి రిచ్ గర్ల్ కాబట్టి అతను పూర్ కాబట్టి అతను వేరే ఉంటాడు, వీళ్ళు వేరే ఉంటారు, వీళ్ళిద్దరూ మానసికంగా ప్రేమించుకుంటూ ఉంటారు, అంచేత పర్వాలేదు, లవర్గా ఉన్న ఉండడం బాగా యాక్ట్ చేయడమే కానీ ఎంత ఎత్తు ఒడ్డు పొడుగు అవసరం లేదు దీనికి అని ధైర్యంతో ఆవిడ నాకు వేషం ఇచ్చింది. అప్పుడే నాగేశ్వరరావు కూడా యాక్టింగ్ పనికొస్తాడని నాకు మొదటి పిక్చరు అది వచ్చింది. అయితే ఇందుకు కాదు నేను చెప్పేది, ఆమె బాటసారి తీయాలనుకుంది, నేను వద్దని అడ్వైజ్ చేశాను. ఎవరు తీసినా అది ఫెయిల్ అయింది, మీరు తీయొద్దు. హీరో మా ఆయన ప్రొడ్యూసరు డైరెక్టరు, నేను ప్రొడ్యూసరు హీరోయిన్ని, కాస్ట్ ఎక్స్ట్రా లాంటి వాడు నువ్వు, నీకేదో పదివేలు పదిహేను పదిహేను వేలు ఇస్తాం మేము, జానకి గారు ఆర్టిస్టు ఆవిడ కూడా ఏదో ఇస్తాం, డబుల్ వర్షన్లో తీస్తున్నాం మనం, రెండింటిలో దానికి డబ్బులు దానికి వస్తే చాలు, నష్టం రాకుండా ఉంటే చాలు, స్టూడియోకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అందుకని ఇది ఒక మంచి పిక్చర్ తీయాలని నేను అనుకుంటున్నాను, నువ్వు కోఆపరేట్ చేయి. సరేనమ్మా అట్లా దానికి ఇష్టమైతే. ఇంత ధైర్యం గల నిర్మాత ఉంటే మంచి పిక్చర్లు వస్తాయి, రాకుండా ఏం వస్తాయా? అది మొదటి ఎక్స్పీరియన్స్. రెండోది, సీతారామయ్య గారు మనరాలు నా దగ్గరికి వచ్చి దొరస్వామిరాజు గారు కథ చెప్పారు. ఏమంటే ఫస్ట్ టైం నేను పిక్చర్ తీస్తున్నాను, మీరు ఏం అడ్వైస్ చేస్తారు, మీకు అనుభవం ఉంది కదా అన్నారు. దీనికి డబ్బులు రాకపోవచ్చు, నాకు వెగ్గి పెట్టడం లేదు, ఇందులో గ్లామరైజేషన్ ఏం లేదు, పాటలు లేవు, డ్యాన్సులు లేవు, ఫైట్స్ లేవు. ఒక తల్లిదండ్రులు చచ్చిపోయారని చెబితే కథ లేదు కాబట్టి చెప్పకుండా మెయింటైన్ చేయడమే ఆ కథ. అందుచేత ఇది పెద్ద రిస్క్ తీసుకుంటున్నారండి మీరు అన్నాను నేను. ఏమండి, నేను డిస్ట్రిబ్యూటర్ని, అప్పుడప్పుడు పర్చేస్ చేస్తుంటాను. ఇప్పుడు అనుకునే పెద్ద పెద్ద హీరోల పిక్చర్లు చాలా రిలీజ్ చేస్తున్నాను. ఒక్కో దానిలో మినిమం పాతిక లక్షలు పోతుంది నాకు ఫెయిల్ అయినప్పుడు. ఒకవేళ ఇందులో ఇరవై ఎనిమిది లక్షలు అవుతుందని అనుకుంటున్నాను నేను, ఇందులో పోతే ఒక పది లక్షల రూపాయలు పోతుంది. అయితే ఒక్కటి చెప్పండి, మంచి పిక్చర్ తీశాను నాకు పేరు వస్తుందా లేదా? మొదటి పిక్చర్ అన్నారు దర్శనం రాజా గారు. వస్తుంది, ఆ పేరు వస్తుందండి, పర్ఫార్మింగ్ పిక్చరు అన్నారు.
రెండోది, మూడోది ఈ ఎక్స్పీరియన్స్ నాకు. నా ఇన్ని సంవత్సరాల జీవిత చరిత్రలో రెండు వందల యాభై ఎనిమిది చిత్రాల్లో ముగ్గురే ముగ్గురు నిర్మాతలు పోయినా పర్వాలేదు, ఇది అభిరుచి గల చిత్రం తీయాలని మేము అనుకుంటున్నామని అన్నవాళ్ళు ఈ ముగ్గురు. అందుకని ఈ సాయిబాబా గారిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే మదర్ ఇండస్ట్రీ అంటాం కానీ ఫాదర్ ఇండస్ట్రీ అనం. Producer though he is a male but he is suppose to be a mother for the industry. మన మదర్ టంగ్ అంటాం భాషని, ఫాదర్ టంగ్ అన్నాం. అంచేత మదర్ కంట్రీ అంటాం కానీ ఫాదర్ కంట్రీ అన్నాం. అంచేత ప్రొడ్యూసర్ మాకు తల్లితో సమానం. ఆ ప్రొడ్యూసరు కనీసం లాభాలు రాకపోయినా ఆ డబ్బులు ఆయనకు వస్తే ఆయన మంచి చిత్రాలు తీస్తాడు, తీస్తే నలుగురు బ్రతుకుతారు, ఈ కళ బ్రతుకుతుంది, మంచి చిత్రాలు వస్తాయి అనే అభిప్రాయం ఉన్నవాడిని నేను. అందుచేత ఈ ముగ్గురు నా జీవితంలో తగిలారు కాబట్టి ఆ మూడో వ్యక్తి ఈయన. నేను ఎంతకాలం ఉంటానో, ఎటు ఇంకా పిక్చర్లు పనిచేస్తానో లేదో నాకు తెలియదు. ఇదే ఆఖరి పిక్చర్ అని నా వైఫ్ని కన్విన్స్ చేసి చేశాను. ఇప్పుడు అది లేదు కాబట్టి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. ఓకే, ఇకపోతే ఇది పెండ్యాల గారి అవార్డు వారికి ఇవ్వడం. ఇళయరాజా గారు కూడా ఉంటే బాగుండేది, కానీ మరి వారు లేరు. ఓకే, ఇది సంగీత భరిత చిత్రం అని కదా, అందుకని ఆయన కూడా ఉంటే బాగుండేది. జొన్నవిత్తుల మాదిరిగా. ఈయన పాటలు రాయడం కూడా చాలా కత్తి మీద సాము లాంటిది. ఎందుచేతంటే ఒకప్పుడు ఈ చిత్రం చాలా విజయవంతంగా నడిచింది. అటువంటి చిత్రంలో పాటలు దానికి పోటీగా దానికంటే తక్కువ లేకుండా రాయాలి అంటే కత్తి సేవ కత్తి మీద సాము లాంటిది పని. అటువంటివి చాలా బాగా రాశారు. మరి ఈ జొన్న విత్తులు బాగానే విత్తులు బాగానే పడ్డాయి. ఆ విత్తులు మరింత అభివృద్ధి చెంది చెట్లుగా మారి ఫలాలుగా మారి ఇంకెంతో బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆయన అభినందిస్తున్నాను. పెండ్యాల నాగేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే, నేను నాటకాల్లో చిన్నప్పుడు బాగా పాడేవాడిని, పద్యాలు పాడేవాడిని, పాటలు పాడేవాడిని. పాటలు కూడా బివి నరసింహారావు గారు అని ఒక డాన్సర్ ఉండేవారు అప్పుడు. ఆయన నాకు స్టేజ్ పైన సోలో సాంగు మధ్యలో బ్యాక్గ్రౌండ్లో అటు ఇటు వెళుతూ నృత్యం చేస్తూ పాటలు పాడడం అలవాటు చేశారు నాకు. నేనే నృత్యం చేస్తూ నేనే స్టేజ్ పైన పాటలు పాడేవాడిని. ఆ ఆ పాటలన్నీ సృష్టించింది, నాకు నేర్పింది, పద్యాలు నేర్పింది ఈ పెండ్యాల నాగేశ్వరరావు గారు.
ఇది చాలా పెద్ద అనుబంధం. ఆయన మళ్ళా వచ్చి మా మొదటి పిక్చరు ఆయనే మ్యూజిక్ డైరెక్ట్ చేశారు. ఆయన దాదాపు ఆడవేషాలు ఆయన కూడా వేశారు కాబట్టి చిన్నప్పుడు నాకు ఆడవేషాలు ఏదైనా సరిగ్గా డైలాగ్ చెప్పకపోతే ఆయన కూర్చుని డైలాగ్ చెప్పి ఇలా యాక్ట్ చేయాలి నాగేశ్వరరావు అని నాకు చెప్పేవారు. దాదాపు మ్యూజిక్ కానీ యాక్షన్ కానీ గురువు గారు లాంటి మనిషి ఆయన. అటువంటి ఆయన బాగా సంగీతం నేర్చుకున్న వ్యక్తి. సంగీతం నేర్చుకున్న వ్యక్తి కాకపోతే ఈ జయభేరిలో రసికరాజ తగువారము కామా అని కానీ, లేకపోతే మది శారదాదేవి మందిరమే అని కానీ పాటలు పాడడం కష్టం. దానికి కనీసం మనకు సంగీతం రాకపోయినా లిప్ మూమెంట్ ఇవ్వడం కష్టం. ఎందుచేతంటే పాట కచేరీ చేయాలి. నేను పాట కచేరీ చేయాలంటే ముందు తాళం వేయాలి. ఈ తాళం వేసేటప్పుడు మాట్లాడినా సరే పాట పాడినా సరే అది మా తాళం మాత్రం తప్పకూడదు. It's the most important point. ఈ పాటలు పాడే వాళ్ళకి ఇది చాలా ముఖ్యం. అంటే తాళ జ్ఞానం మాత్రం పోకూడదు అనమాట. అందుచేత ఏ మాటలు మాట్లాడుతున్నా మాటలు మనకి ఎటువంటి అభిప్రాయాలు వచ్చినా ఏ పద విజృంభణ జరిగినా ఈ తాళం మాత్రం తప్పకూడదు. This is very difficult. Unless we practice it we can't do it. అటువంటి పాటలు సృష్టించిన వ్యక్తి నాగేశ్వరరావు గారు, నా గురువు లాంటి వ్యక్తి. అటువంటి ఆయన పేర ఈ వంశీ ఈ రోజున మర్చిపోయిన వ్యక్తిని గుర్తు చేయడానికి ఆమె ప్రయత్నించి నలభై సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న ఈ సంస్థ ఆయన పేర చేయడం, డబ్బులు వచ్చినా లేకపోయినా పర్వాలేదు అనే ఒక నిర్మాత, మగ నిర్మాత ఒక్కడు ఉంటే ఆ నిర్మాతను సన్మానించడం చాలా గర్వించదగ్గ విషయం. అయితే వ్యాపారం అంటే దేశాన్ని ఉద్ధరించడానికి ఎవరు పిక్చర్ తీయడం లేదు, ఇది వ్యాపారం. వ్యాపారం అని ఎందుకంటున్నానంటే వ్యాపారమే అయినా అందులో సాహిత్య విలువలు ఉండేవి.